భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు భగత్ సింగ్ నగర్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన family digital card pilot project సర్వేలో పాల్గొన్న పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ఈ రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎఫ్డిసి ఫ్యామిలీ డిజిటల్ కార్డు సంబంధించి ఈరోజు సర్వే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది.
అన్ని పేరు చెప్పినామమ్మా. డిజిటల్ కార్డు, సబ్సిడీ గ్యాస్కైనా, పిల్లల్ని హాస్టల్ చదివించడానికైనా, హాస్పిటల్కైనా, ఆరోగ్యశ్రీకైనా అన్నిటికీ వర్తిస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ సర్వే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. మన పినపాక నియోజకవర్గంలో అశ్వాపురం మండలంలో సందలబోడు, మణుగూరు మండలంలో భగత్ సింగ్ నగర్ ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసుకొని ఇప్పుడు మండల స్థాయి అధికారులు మన ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా ఇతర శాఖల అధికారులు మొత్తం మండలంలో డిజిటల్ survey చేయడానికి ఆరు టీములు ఏర్పాటు చేయడం జరిగింది.
Photo long photo
మరి ఈ డిజిటల్ సర్వే ప్రధాన ఉద్దేశం ఫ్యామిలీ ఫ్యామిలీ కార్డు, అంటే తెలుగులో చెప్పాలంటే రేషన్ కార్డు. ఇదేమో ఇప్పుడు family F D C family digital card computer చేసి ఇవ్వడం జరుగుద్ది. ఆ కార్డు అన్ని పనులకు ఉపయోగపడుద్ది.
photo
మీకు ఏ పని కావాలన్నా ఆ కార్డుని ఉపయోగించుకోవచ్చు. పేదవాళ్ళు కానీ అన్ని వర్గాల ప్రజలు అందరికీ వారు ఏ పనైనా చేయనియండి. మన గవర్నమెంట్ సమగ్రంగా ప్రతి కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్నటువంటి పూర్తి వివరాలు తీసుకొని ప్రతి కుటుంబంలో ఒక తండ్రికి ఇద్దరు ముగ్గురు కొడుకులున్నా వాళ్ళ పెళ్లిలో ఒకే కుటుంబంగా ఉన్నా కూడా పాత కార్డుని పరిగణలోకి తీసుకోకుండా పాత కుటుంబాన్ని పాత కుటుంబంగా, పెళ్ళయి ఉంటే పెళ్ళైన కుటుంబాన్ని పెళ్ళైన కుటుంబంగా, అట్లా పెళ్ళైన దాన్ని కుటుంబంగా పరిగణించి ప్రతి ఏరియాలో, ప్రతి వార్డులో, ప్రతి సందులో, ప్రతి గొంతులో తిరిగి సమగ్ర సర్వే, డిజిటల్ సర్వే చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. ఆ మేరకు మన అధికారులు కూడా ట్రైనింగ్ పొందారు, సిద్ధంగా ఉన్నారు సర్వే చేయడానికి. అధికారులు కూడా పాత కార్డు అందరూ ఈ డిజిటల్ సర్వేలో పాల్గొనాలి. మీ కుటుంబం యొక్క వివరాలు పూర్తిగా ఇవ్వాలి. పాత రేషన్ కార్డులు ఎవరైతే మరి అందులో చనిపోయినా చెప్పండి, ఎవరైతే పిల్లలు ఇంకా అలా యాడ్ కాకపోయినా చెప్పండి, మీరు కొత్త మరి కలిసి ఉండాలనుకుంటున్నారా, విడివిడిగా ఉంటున్నారా, మీరు వివరాలు పూర్తిగా మీ కుటుంబ వివరాలు మీ యొక్క ఆలోచన ప్రకారం, మీ నిర్ణయం ప్రకారం సర్వే చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఆ రకంగా మీరు సర్వే చేసే అధికారులకు కూడా మీరు అన్ని రకాలుగా మీరు సపోర్ట్ చేయాలా, వారికి సహకరించాలని, వారు అడిగేటటువంటి ప్రతి విషయాన్ని కూడా మీరు క్షుణ్ణంగా చెప్పాలని, ఏది కూడా మర్చిపోతే మళ్ళీ మీకు ఈ ఎఫ్డిసి కార్డు రాదు. ఫ్యామిలీ డిజిటల్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ మీకు. మరి మీరు ఎన్నో ఏళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. గత పదేళ్ళుగా రేషన్ కార్డు లేక చాలా మంది బాధలు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు. పాత రేషన్ కార్డులు కూడా పేర్లు మారక, కొత్త రేషన్ కార్డులు ఇవ్వక చాలా ఇబ్బందులు పడ్డారు గత పదేళ్లలో. కానీ ఇప్పుడు మన ప్రజాప్రభుత్వం మరి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని మరి స్థాపన లక్ష్యంగా ముందడుగులేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ కార్యక్రమం ఇవాళ మనం రూపొందించడం జరిగింది. మీ ఎమ్మెల్యేగా నేను కూడా మనవి చేస్తా ఉన్నా, ప్రతి ఒక్కరూ సర్వే చేయించుకోండి, ఏ ఒక్క కుటుంబం కూడా మిస్ అవ్వద్దు. అధికారులు కూడా మరి ఈ రోజు నుంచి సర్వే ఏడో తారీఖు వరకే ఉంటుంది. ఏడో తారీఖు వరకు సర్వే మీరు అందరూ కూడా మీ వివరాలు ఆరు టీములుగా మన అధికారులు పనిచేస్తారు. అధికారులు కూడా వారు మరి వారి టైం వెచ్చించి కూడా కుటుంబం సర్వే ఏ రకంగా చేయాలో ఏంటనేది ప్రభుత్వం నిర్దేశించిన నిర్దేశాల ప్రకారం వారు సర్వే చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా మీరు సర్వేను ఉపయోగించుకోవాలని, మరి ఇంత తొందరగా మన ప్రభుత్వం వచ్చిన ఇంత తొందరగా ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు, ఎఫ్డిసి కార్డు ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నందుకు మన పినపాక నియోజకవర్గం తరఫున మనందరి తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన ఆడపడుచులకు, తెలంగాణ ఆడపడుచులకు కూడా మన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లోనే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇవాళ కొనసాగుతా ఉంది. వెంటనే పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా ఎవరికైనా గుండె ఆపరేషన్లు చేయాల్సి వస్తే ఫ్రీగా వైద్యం చేసి పెడతా ఉంది మన గవర్నమెంట్. ఐదు వందలకి గ్యాస్ బండ, రెండు వందల యూనిట్ కరెంటు కాల్చుకున్న జీరో బిల్లు వస్తా ఉంది. రెండు రెండు లక్షల రూపాయల రుణమాఫీ రైతులు చేసింది. ఇవాళ ఈ ఎఫ్డిసి కార్డు సర్వే చేయడం అనేది మామూలు విషయం కాదు. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి మన గవర్నమెంట్ చేస్తూ ముందుకు పోతా ఉంది. దాంతో పాటు ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కూడా మరి ఈ నెలలోనే ప్రారంభం చేస్తా ఉంది మన గవర్నమెంట్. మరి మీరు గెలిపించినటువంటి మీ ఎమ్మెల్యేగా నాకు మూడు వేల ఐదు వందల ఇల్లు మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు ఇందిరమ్మ ఇల్లు. ఆ ఇల్లు కూడా గడ్డిల్లు, రేకులు ఉన్న పేదవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ ఇల్లు కూడా త్వరలోనే ఈ నెలలోనే కొద్ది రోజుల్లోనే ప్రారంభం చేసే కార్యక్రమం కూడా మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఆ రకంగా ఈ మున్సిపాలిటీ పరిధిలో అట్టడుగున ఉన్నటువంటి ఆకలితో అలమటిస్తూ కూలి పనులు చేసుకుని జీవిస్తున్నటువంటి కుటుంబాలకు, మరి రెక్కాడితే గాని డొక్కాడినటువంటి కుటుంబాలకు, రేకుల షెడ్లో ఉన్నటువంటి వాళ్లకు, గడ్డిళ్లలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ ఎమ్మెల్యేగా నాదే అని మీ అందరికీ మనవి చేస్తూ ఈ యొక్క డిజిటల్ సర్వే కార్యక్రమాన్ని విజయవంతంగా అధికారులు పూర్తి చేయాలా, వారికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా మరి ఒక్కసారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.